హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to KBNS devotional world అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది నా ఫస్ట్ ఫుల్ వీడియో అండి. ఈరోజు సోమవారం, నాకు చాలా ప్రత్యేకమైన రోజు. ఈరోజు వీడియో ఏంటి అని అంటే, నేను 16 సోమవారాల వ్రతాన్ని మొదలుపెట్టాను. ఇది మొదటి వారం పూజ చాలా బాగా జరిగింది. పూజ ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకోవడం కోసమే ఈ వీడియో అనమాట. వీడియోకి ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది గ్రహణం నెక్స్ట్ డే అనమాట. గ్రహణం నెక్స్ట్ డే నేను ఈరోజు అయితే నేను పొద్దున్నే 3, 3:30 ఆ టైంలో లేచాను అనమాట. ఎందుకంటే నేను ఈరోజు వ్రతం చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి కాస్త ముందే లేచాను. ఎందుకంటే ఇంట్లో పని, వ్రతం, దేవుడి పటాలు క్లీన్ చేసుకోవడం చాలా ఎక్కువ టైం పడుతుందని చెప్పి నేను 3:30కి అలా లేచేసి ముందు స్నానం చేసుకున్నాను అనమాట. స్నానం తర్వాతే క్లీనింగ్ చేసుకోవాలి కదా గ్రహణం అంటే, అందుకని ముందు స్నానం చేసుకున్న తర్వాత క్లీనింగ్ పని అయితే మొదలు పెట్టాను. ఇల్లు కాస్త పెద్దగానే ఉంటుంది, కొంచెం టైం ఎక్కువ పడుతుందని చెప్పి నేను 3:30కే లేచాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి షాప్ ముందు మంచిగా కలర్ చల్లి ముగ్గులు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. నా షాప్కి వచ్చే కస్టమర్స్ కన్నా నా ముగ్గులకు ఉండే ఫ్యాన్సే ఎక్కువ అనమాట. చాలా బాగా చెప్తారు, ఎంత బాగా వేస్తున్నావు ముగ్గు, ప్రింట్అవుట్ లాగే ఉంది, చాలా బాగా వేస్తున్నావు ముగ్గు అని చెప్పి బాగా చెప్తూ ఉంటారు. ఒకరి తర్వాత ఒకరు వచ్చి అదే మాట అంటూ ఉంటారనమాట. ఇంకా కొంతమంది అయితే షాప్ ముందు నిల్చొని ఫొటోస్ కూడా తీసుకుంటారు. నాకు బాగా అనిపిస్తుంది వాళ్ళు అలా చెప్తుంటే, ఇంకా బాగా వేయాలనిపిస్తుంది. ఇంతకీ ఫైనల్గా ముగ్గు అయితే ఇలా ఉంది అనమాట. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈరోజు నార్మల్గానే వేశాను, టైం లేదు అందుకని. ఇంకా లోపలికి వచ్చి ఫొటోస్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. గ్రహణం తర్వాత దేవుడి పటాలు కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి కదా, శుద్ధి చేసుకోవాలి కాబట్టి ఇల్లు శుద్ధి చేసుకోవడం అయిపోయిన తర్వాత నేను ఈ పని అయితే మొదలు పెట్టాను. ఇంకా పసుపు, కుంకుమ, విభూది వీటిల్లో కొంచెం జవ్వాదు పౌడర్ వేసుకుంటే బొట్టు పెట్టుకున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది అని చెప్పి నేను జవ్వాదు పౌడర్ అయితే కలుపుతూ ఉన్నాను. మీకు ఎంతమందికి ఈ అలవాటు ఉంది బొట్టు పెట్టేటప్పుడు జవ్వాదు కలిపి బొట్టు పెట్టడం అనేది నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇంకా నేనైతే క్లీనింగ్ పని స్టార్ట్ చేశాను. ఇంకా చాలామంది ఏమంటారంటే, ఎందుకు అస్తమాను పూజలు చేస్తావు, ఆ దేవుడు నీకేమి ఇచ్చాడని, ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చాడు కదా, ఇంకా ఏం మంచి జరిగిందని నీకు అస్తమాను పూజలు చేస్తావు, పువ్వులని అవని డబ్బులని ఖర్చు పెడతావు, దేవుడికి అనవసర ఖర్చు చేస్తున్నావు అని చెప్పి అన్నప్పుడు మనసుకి చాలా అంటే చాలా బాధేస్తుందండి. నేను ఏదో ఆశించి పూజలు అయితే ఎప్పుడూ చేయలేదు. ఇంకొకటి, ఇద్దరు ఆడపిల్లలే అని బాధ కొంచెం ఉన్నా కూడా దేవుడిని అయితే నేను ఎప్పుడూ నిందించలేదు, ఎందుకు ఇలా చేసావని. నాకు ఏది చేస్తే మంచి జరుగుతుందో ఆయనకి తెలియకుండా చేశాడా అని చెప్పి నేను ఎప్పుడూ అనుకోను. నన్ను అలా అన్న వాళ్ళకి నేను ఎప్పుడూ ఎదురు సమాధానం అయితే ఇవ్వలేకపోయాను. చిన్న నవ్వు నవ్వి వదిలేసేదాన్ని. ఎందుకు అనంటే వాళ్ళు బాధ పెట్టినట్టు మొహం మీద ఎదుటి వారిని బాధ పెట్టడం నాకు అలవాటు లేదు. ఇంకా దేవుడు ఏం చేశాడు అనే విషయానికి వస్తే, సంవత్సరానికి ఒకరోజు వచ్చే పుట్టినరోజుకి, పెళ్లి రోజుకి ఎంతో ఆరాటం ఆర్భాటంగా మనము అవసరం లేని, అవసరానికి ఆదుకోని స్నేహితులను తీసుకొచ్చి ఎన్నో డబ్బులు వృధా ఖర్చు చేస్తూ ఉంటారు, కేకులని, పార్టీలని. మరి ఇంతటి చక్కటి జీవితాన్ని ఇచ్చిన భగవంతుడికి డబ్బులు ఖర్చు పెట్టడం వృధా ఎలా అవుతుంది? ఆ పూజ చేయడం ఆరాటం ఎలా అవుతుంది? దాన్ని ఆర్భాటం అని ఎలా అనుకుంటారు మీరు? అదొకసారి ఆలోచన చేసి చూడండి.
మాట అనడం చాలా తేలిక, కానీ మాట పడ్డ వాళ్ళు పడే బాధకి కారకులం మనమే అయితే ఆ కర్మ మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. అదొకసారి ఆలోచన చేసి ఎవరినైనా బాధ పెట్టే ముందు, ఎవరినైనా ఒక మాట అనే ముందు కాస్త ఆలోచన చేసి మాట్లాడండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే నేను ఏ పూజ చేసుకున్నా ముందు ద్వారబంధం పూజ చేసి లక్ష్మీదేవిని ఆహ్వానించుకున్న తర్వాతే వ్రతం మొదలు పెడతానమాట. ఇది ఫస్ట్ పెట్టాల్సిన వీడియో క్లిప్పు, కానీ కన్ఫ్యూజన్లో ఇలా వచ్చేసింది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా తర్వాత వచ్చేసి నేనైతే పుట్టమన్నుతో పార్థివ శివలింగం అయితే చేశాను. ఈ 16 సోమవారాల వ్రతానికి ముఖ్యమైనది పార్థివ శివలింగం అనమాట. ఇది పుట్టమన్నుతో చేస్తారు. నేను కూడా పుట్టమన్ను తీసుకొచ్చుకొని పార్థివ శివలింగం చేసుకున్నాను అనమాట. మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలాంటివి చూస్తున్నప్పుడు. నాకు అసలు ఏ బాధలు ఉన్నాయి అనేది కూడా మర్చిపోతూ ఉంటాను అనమాట. మీరు కూడా అలవాటు చేసుకోండి, అలవాటు అయిపోతుంది. ఇంకా పార్థివ శివలింగం పెట్టడం కోసం అన్నీ సిద్ధం చేసుకున్నాను. పార్థివ శివలింగం పెట్టుకున్న తర్వాత ఇంకా ఇక్కడ నేను పూజకు అన్నీ ముందే సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి శ్రీఫలం, అదే మారేడు కాయ అండి. ఆ కాయ అంటే శివుడికి చాలా ఇష్టం అంట. ఆ కాయతో పూజ చేయడం వల్ల మంచి శుభాలు కలుగుతాయని చెప్పి నాకు ఈ మధ్య తెలిసింది. అందుకని ఫస్ట్ వారం పూజలోనే ఆ కాయ పెట్టుకొని పూజ అయితే మొదలు పెట్టాను. ముందు గణపతి పూజ చేసుకున్నాను. తర్వాత ఇంకా ఎప్పుడు లాగానే నిత్య పూజ అయితే మొదలు పెట్టుకుని తర్వాత దీపారాధన, కలశ పూజ, షోడశ ఉపచార పూజ, శివయ్య అంగ పూజ ఇవన్నీ చదువుకున్నాను అనమాట. ఇంకా బిల్వపత్రాలతో బిల్వాష్టకం చదువుకున్నాను. నాకు వచ్చిన సూత్రాలన్నీ చదువుకొని ఇలా సోమవార వ్రతాన్ని అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ధూపం, దీపం, నైవేద్యం పెట్టి పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. పూజ చూస్తుంటే మీకు ఎలా అనిపించింది, ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. నాకు తెలిసినట్టుగా మాత్రమే నేను చేసుకున్నాను అనమాట. ఇంకా ఎంత పూజ చేసుకున్నాం అనేది కాదండి ముఖ్యము, భక్తి ఉందా లేదా అనేదే ముఖ్యము. భక్తితో పరమశివుడు కాస్తిన్ని నీళ్లు పోసినా కూడా పరవశించిపోతాడనమాట. భక్తి లేకుండా చేసే పంచపక్ష పరమాన్నాలు కూడా ఆయన స్వీకరించడు. నా పూజ అయితే చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా ఉంది మనసుకి. చాలా రోజుల తర్వాత హ్యాపీగా ఉన్నాను నేను. ఇంకా ఇది వచ్చేసి ఫైనల్ లుక్ అండి. పూజ అయిపోయిన తర్వాత చిన్న వీడియో క్లిప్ మీకోసం యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. నేనైతే పూజ ఇలా చేసుకున్నాను. పూజలో ఏమన్నా తెలిసి తెలియని తప్పులు ఉంటే నన్ను క్షమించండి. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. omnamahshivaya.